నమస్తే అన్న అందరికీ నమస్కారం. బహ్రెయిన్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులకు సంబంధించి జీతాలకు సంబంధించి తాజాగా ఒక నివేదిక వచ్చింది. ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు మరియు బహ్రెయిన్ దేశానికి సంబంధించిన కార్మికుల మధ్య పెరుగుతూ ఉన్న ఆదాయ అంతరాన్ని సోషల్ ఇన్సూరెన్స్ ఆర్గనైజేషన్ ఇటీవల నివేదికలో తెలపడం జరిగింది. ఎక్కువ మంది ప్రవాస కార్మికులు నెలకు రెండు వందల దినార్ల కంటే తక్కువ సంపాదిస్తూ ఉన్నారని చెప్పి ఈ నివేదిక వెల్లడించింది. అలాగే ఈ యొక్క నివేదిక ప్రకారం కేవలం నాలుగు శాతం మంది ప్రవాసులు నెలకు వెయ్యి దినార్ల కంటే ఎక్కువ సంపాదిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు మొదటి త్రైమాసికం చివరి నాటికి నాలుగు లక్షల డెబ్బై వేల నూట నలభై ఐదు మంది బీమా ఉన్న ప్రవాస కార్మికులు బహ్రెయిన్లో ఉన్నారు. అయినప్పటికీ వారిలో డెబ్బై ఒక్క శాతం మంది దాదాపు మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల డెబ్బై మంది నెలకు రెండు వందల బహ్రెయిన్ దినార్ల కంటే తక్కువ సంపాదిస్తూ ఉన్నారు. బహ్రెయిన్లో కేవలం రెండు శాతం మంది రెండు వేల నూట నలభై రెండు మంది అత్యల్ప ఆదాయ వర్గంలో ఉన్నారు. అందులో మహిళలు ఎక్కువగా ఉన్నారు. పురుషులు నాలుగు వందల ఎనభై మూడు మంది ఉండగా పదహారు వందల యాభై తొమ్మిది మంది మహిళలు ఉన్నారు. అలాగే బహ్రెయిన్లో రెండు వందల దినార్ల నుంచి మూడు వందల తొంభై తొమ్మిది దినార్ల మధ్య సంపాదిస్తూ ఉన్న ప్రవాసులు అరవై నాలుగు వేల మంది ఉన్నారని చెప్పేసి వీరిలో దాదాపు ఎనభై శాతం మంది పురుషులు ఉన్నారు. బహ్రెయిన్లో దాదాపు మూడో వంతు మంది ఈ ఆదాయ వర్గంలోకి వచ్చారు. దాదాపు ఎనిమిది శాతం మంది ప్రవాసులు నాలుగు వందల దినార్ల నుంచి ఐదు వందల తొంభై తొమ్మిది దినార్ల మధ్య సంపాదిస్తూ ఉన్నారు. రెండు శాతం మంది మాత్రమే ఆరు వందల దినార్ల నుంచి ఏడు వందల తొంభై తొమ్మిది దినార్ల మధ్య సంపాదిస్తూ ఉన్నారు. అలాగే ఒక శాతం మంది ప్రవాసులు మనం చూసుకుంటే ఎనిమిది వందల దినార్ల నుంచి వెయ్యి దినార్ల మధ్య సంపాదిస్తూ ఉన్నారు. అలాగే కేవలం మనం చూసుకుంటే బహ్రెయిన్లో ఎనిమిది శాతం మంది మాత్రమే నెలకు వెయ్యి దినార్ల కంటే ఎక్కువ మంది ప్రవాసులైతే డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ రెండు వందల దినార్ల కంటే తక్కువ సంపాదిస్తూ ఉన్న ప్రవాస కార్మికుల సంఖ్య భారీగానే ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.